3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో గుజరాత్ అల్లకల్లోలంగా మారింది. సౌరాష్ట్ర తీర ప్రాంతంలోని 12 ప్రాంతాలను ముంచేసి ఇక రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. గత 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. ద్వారకా, ఆనంద్, వడోదర, ఖేడా, మోర్బీ, రాజ్కోట్ జిల్లాలో సైన్యం సహాయక చర్యలు కొనసాగిస్తుంది. పలు ఇళ్లు, అపార్ట్మెంట్లు నీట మునిగాయి. 6 సైనిక దళాలు, 14 ఎన్డీఆర్ఎఫ్, 22 ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. అయితే ఇప్పటికే 40,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరదల కారణంగా 28 మంది మృతి చెందారు. 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో గుజరాత్ అల్లకల్లోలంగా మారింది. సౌరాష్ట్ర తీర ప్రాంతాల్లోని 12 జిల్లాలను వరదలు ముంచెత్తాయి. అలాగే రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. గత 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. ద్వారకా, ఆనంద్, వడోదర, ఖేడా, మోర్బీ, రాజ్కోట్ జిల్లాల్లో సైన్యం సహాయక చర్యలు కొనసాగిస్తుంది. పలు ఇళ్లు, అపార్ట్మెంట్లు నీట మునిగాయి. 6 సైనిక దళాలు, 14 ఎన్డీఆర్ఎఫ్, 22 ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. అయితే ఇప్పటికే 40,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరదల కారణంగా 28 మంది మృతి చెందారు.